Hello friends, welcome back to our channel. Baku అగ్ని మందిరం ఒక పురాతన హిందూ అగ్ని పూజా స్థలం. ఈ మందిరం జోగలబంది పూజలకు సంబంధించి ప్రసిద్ధి చెందింది. జార్జియన్ అగ్నితత్వం అనే పేరుతో కూడా దీనిని పిలుస్తారు. ఈ ప్రాంతం చుట్టుపక్కల గల సహజ గ్యాస్ మేఘాల వల్ల సహజంగా అగ్ని ప్రబలంగా ఉంది. ఈ ప్రదేశం 6వ శతాబ్దం వరకు నేటి ఇరాన్ మరియు భారత ఉపఖండం మధ్య ఉన్న సాంస్కృతిక మరియు వాణిజ్య మార్గాలలో ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉండేది. అగ్ని పూజ అనేది జార్జియన్ మతాలలో ఒక ప్రముఖ సాంప్రదాయం. బాకు అగ్ని మందిరం ప్రాచీన జార్జియన్ మత సంబంధిత పూజలకే చెందింది. ఇది పండితులు మరియు స్వాముల పూజలకు ప్రసిద్ధి చెందింది. అలాగే ఇది భారతదేశం మరియు ఇతర ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల కోసం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా మారింది. ప్రస్తుతం బాకు అగ్ని మందిరం ఒక ప్రధాన పర్యాటక ప్రదేశంగా మారింది. ఇక ఈ మందిరం ప్రధానంగా గ్యాస్ వెలుగులపై ఆధారపడి దీనిని అగ్నిపుత్ర క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ అగ్ని మందిరం సాంస్కృతిక మరియు చారిత్రక విలువలను తెలియజేసే ఒక స్మారకం మరియు ఇది అజర్బైజాన్లోని ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది. బాకు అగ్ని మందిరం అనేది ప్రధానంగా జార్జియన్ మత అనుబంధంగా ఉంది. ఈ ప్రాంతం సహజ గ్యాస్ భూమిని పొందడం వలన అక్కడి ఉష్ణోగ్రత స్థాయిలో అగ్ని మంటలను క్రమం తప్పకుండా ఉంచాయి. ఇది పురాతన కాలంలో ఈ స్థలాన్ని శక్తివంతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా ఏర్పడిందిగా భావించబడింది. బాకు అగ్ని మందిరం 6వ శతాబ్దం నాటికి గుర్తించబడింది. కానీ ఈ స్థలం ప్రాచీన కాలంలో నాటితరం విశ్వాసాలకు, ధర్మ సంస్థలకు ప్రాముఖ్యత కలిగి ఉంది. సప్తమ సుత్తర్ సాంప్రదాయం ప్రకారం ఈ స్థలంలో అగ్ని పూజా విధానాలు పర్యాటకులకు అందుబాటులో ఉన్నాయి మరియు శ్రద్ధతో పూజించే ధర్మ సంస్కృతుల కేంద్రంగా నిలిచింది. బాకు అగ్ని మందిరం అది అనుభవాల పట్ల ప్రాముఖ్యత కలిగి ఉండేది. ఈ ప్రాంతంలో జార్జియన్ పర్యాటకులు, భారతీయులు మరియు మరిన్ని ఇతర ప్రాంతాల ప్రజలు భక్తిగా ఉండే విధంగా ఈ స్థలం సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక దృష్ట్యా ఒక ప్రధాన కేంద్రంగా నిలిచింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.